నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఆనాపానసతి కర్మస్థానాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. భిక్షువులారా, ఆనాపాన స్మృతి సమాధిని ఎలా వృద్ధి పొందించుకోవాలి, ఇచట ఎలా అన్న ఈ ప్రశ్న ఆనాపానసతి సమాధిని అనేక విధాల విస్తరించే ఉద్దేశంతో వేయబడింది. అలాగే ఆనాపాన సమాధిని భావించి అనటం అనేక విధాల విస్తరించే ఉద్దేశంతో అడగబడిన ధర్మాలకు నిదర్శనం. ఉత్పన్నం చేయబడిన లేదా పెంపొందింపబడిన ఆనాపాన సమా సతి సమాధి ఆనాపానాన్ని గ్రహించే సతితో పాటు కలిసి ఉండే సమాధి లేదా ఆనాపాన సతికి చెందిన సమాధి మరల మరల అభ్యసించినప్పుడు శాంతము ఉత్తమము అవుతుంది. దీన్ని ఏ విధంగా పెంపొందించుకోవాలి అంటే ఈ ఆనాపాన సతి సమాధిని ఏ విధంగా పెంపొందించుకోవాలి అనే ప్రశ్న ఎందుకు అడగబడింది అంటే దాని గురించి విపులంగా వివరించడం కోసమే ఆ ప్రశ్న అడగబడింది. ఈ ఆనాపాన సతి సతిని మనం బాగా అభ్యాసం చేసినట్టయితే అది శాంతమము శాంతము ఉత్తమము అయినటువంటి స్థితికి తీసుకొని పోతుంది. అశుభ కర్మస్థానము సాక్షాత్కారాన్ని బట్టి శాంతము ఉత్తమము అవుతుంది. కానీ ఆలంబనము స్థూలంగా ప్రతికూలంగా ఉండటం వలన ఆలంబనాన్ని బట్టి శాంతం కానీ ఉత్తమం కానీ కాజాలదు. అశుభ కర్మస్థానాల గురించి మనము చెప్పుకున్నాము. ఏమిటి అవి?
అశుభకర్మస్థానం పది.
గుర్తుకు రావటం లేదా?
కామ విషయం కామ విషయాలు పది. అశుభకర్మస్థానాలు పది.
ఆ శవాలు ఉద్దుమాతకము నుంచి అస్థి వరకు అవి శవాల గురించి చెప్పుకున్నాం కదా, అదే అశుభ కర్మస్థానం.
ఉమ్. ఆ.
అందులో దాంట్లో కూడా చివరికి శాంతాన్ని ఉత్తమ స్థితిని పొందగలుగుతాము. కానీ ఆలంబనము స్థూలంగా ప్రతికూలంగా ఉండటం వలన, ఆలంబనం అంటే అక్కడ శవం, అది స్థూలంగా ఉన్నది, ప్రతికూలంగా ఉన్నది. అంటే వాసన వస్తుండొచ్చు. శవం దగ్గర ఎవరు ఉండడానికి ఇష్టపడరు కదా సాధారణంగా, ప్రతికూలంగా ఉంటుంది శవం.
అందువల్ల ఆలంబనాన్ని బట్టి అది శాంతం కానీ ఉత్తమం కానీ కాదు, కానీ ఫలితాన్ని బట్టి శాంతమవుతుంది. అది కూడా ఉపచార సమాధికి తీసుకుని పోతుంది కాబట్టి శాంతము ఉత్తమము అని చెప్పొచ్చు. కానీ ఆలంబనాన్ని బట్టి చూస్తే అది శాంతము ఉత్తమము కాదు. కానీ ఆనాపానసతి ఆ విధంగా కాకుండా కేవలం శ్వాస మాత్రమే కాబట్టి ఆలంబన రూపంలో కూడా అది శాంతము ఉత్తమము, ఫలితం రూపంలో కూడా శాంతము ఉత్తమము అని. అమిశ్రితమైన సుఖవిహారము మిశ్రితం కాదు కనుక అమిశ్రితము, ప్రత్యేకము, అసాధారణము. ఇక్కడ పరికర్మ ద్వారా లేదా అశుభ కర్మస్థానాలలో వలె ఉపచారాన్ని పొందిన తర్వాత శాంతం కాదు. అనగా ఇది మొదటి చింతనము నుండే స్వభావాన్ని బట్టే శాంతము ఉత్తమము. ఇప్పుడు చెప్పుకున్నదే అశుభ కర్మస్థానాల్లో కూడా ఫలం శాంతంగా ఉత్తమంగా ఉంటుంది. కానీ ఇక్కడ మొదటి నుండే శాంతము ఉత్తమము. ఇక్కడ అంటే దేనిలో? ఆనాపానసతి అభ్యాసంలో, ఆలంబనంలో. కొందరు టీకాకారుల ప్రకారము ఉత్తర విహారవాసులు అంటే సింహల సంప్రదాయాన్ని అనుసరించి అభయగిరి వాసులు, అక్కడి ఈ భిక్షువుల్లో ట్రెడిషన్స్ ఇవి ప్రధానమైనటువంటి సంప్రదాయాలు. ఇది అభయగిరి సంప్రదాయంలో విద్వాంసులు అసేచనకం అనగా అసిక్తం ఓజస్సు గలది, స్వభావాన్ని బట్టియే మధురమైనది అని అర్థం చెప్తారు. ఈ అసేచనకత అర్పణ క్షణము నుండి శారీరక చేతసిక సుఖాన్ని ఇస్తుంది కనుక సుఖంగా సుఖ విహారంగా ఉంటుంది. అభయగిరి వాసులు ఇది స్వభావాన్ని బట్టే శక్తినిచ్చేది, మధురమైంది అని చెప్తూ ఉంటారు. మధురమైంది అంటే ఏమిటి, తీయగా ఉంటుంది కాదు, మంచిది అనే అర్థంలో తీసుకోవాలి దాన్ని. తర్వాత ఈ అసేచనకత అర్పణ క్షణము నుండి అంటే ఈ ఈ మాధుర్యము అని చెప్పుకున్నాం కదా, ఓజస్సు మాధుర్యము, ఇది అర్పణ క్షణం నుంచి శారీరకమైన మానసికమైన సుఖాన్ని ఇస్తుంది. అంటే ఆరంభంలో కాదు, ఈ మాధుర్యము ఆరంభం నుంచి శాంతము ఉత్తమం, శాంతము ఉత్తమము. కానీ అర్పణ క్షణం నుంచి శారీరకమైన మానసికమైనటువంటి సుఖాన్ని ఇస్తుంది. శారీరకమైన సుఖాన్ని ఎట్లా ఇస్తుంది అంటే కాయిక సంస్కారాలు శాంతించటం వలన.
తర్వాత చేతసికం అంటే మానసికమైన సుఖాన్ని ఇస్తుంది. అణిచివేయబడని అంటే అకుశలతల నుండి కలిగిన హీనమైన ధర్మాలను వెంటనే లేకుండా చేస్తుంది, అణచివేస్తుంది, చక్కగా శాంతింపజేస్తుంది. లేదా నిర్వేదాభాగీయం కావటం వలన క్రమంగా ఆర్యమార్గ ఆర్యమార్గం వలన వృద్ధిని పొంది అకుశలాలను చక్కగా నరికివేస్తుంది, పూర్తిగా శాంతింపజేస్తుంది. అంటే అకుశలతల వలన అంటే అకుశలమైన ఆచరణల వలన, నడవడిక వలన కలిగినటువంటి హీనమైన ధర్మాలు మనసులో ఉంటాయి కదా. ఏదైనా మనం ఒక పని చేసినప్పుడు దానికి సంబంధించిన వాసన, సంస్కారము మనసులో మిగిలిపోతుంది కదా. మరి చెడు పనులు చేసినప్పుడు చెడు వాసనలే, చెడు సంస్కారాలే ఉంటాయి. అటువంటి వాటిని వెంటనే లేకుండా చేస్తుంది, అణచివేస్తుంది, శాంతింపజేస్తుంది అనేది ఒకటి. నిర్వేదాభాగీయం కావటం వలన, నిర్వేదంలో భాగం కావటం వలన. నిర్వేదం అంటే ఏమిటి?
వేదన ఎటువంటి వేదన లేకపోవడం.
నిర్వేదము అని అంటే వెనుదిరగటం. వెనుదిరగటం అంటే దేని నుంచి? ప్రాపంచిక సుఖాల నుంచి వెనుకకు తీసు రావటం, ప్రాపంచ సుఖాల పట్ల ఆసక్తిని వదిలిపెట్టడం, అది నిర్వేదం అంటే. ఆ నిర్వేదములో భాగం కావటం వలన క్రమంగా ఈ ఆర్య మార్గాన్ని వృద్ధి పొందిస్తుంది కాబట్టి సుఖవిహారంగా ఉంటుంది. ఇప్పుడు దానిని వ్యాఖ్యానిస్తూ ఇక్కడ భిక్షువులారా మొదలైనవి చెప్పబడినాయి. వాటిలో ఇక్కడ భిక్షువులారా అనగా ఈ శాసనంలో భిక్షువు అంటే బుద్ధ శాసనంలో భిక్షువు అని. ప్రస్తుత సందర్భంలో ఇక్కడ ఇక్కడ అంటే పాలీలో ఇధ, ఇధ భిక్కవే అంటే ఇక్కడ భిక్షువులారా అని. ఇధ శబ్దము అన్ని విధాల ఆనాపానసతి సమాధిని సాధించుకునే వ్యక్తికి ఆశ్రయమైన శరణ్యమైన బుద్ధ శాసనాన్ని ఇంకా ఇతర శాసనాల్లో అలా లేకపోవటాన్ని కూడా సూచిస్తుంది. ఇదా అంటే ఈ శాసనంలో బుద్ధుని బోధనలో అని.
భిక్షువులారా, ఇక్కడే శ్రమణుడు ఉన్నాడు. అన్యమతవాదము శ్రమణులు లేనిది. ఆ మధ్యమ నికాయలో సూత్రంలో ఉన్నది ఇది. అంటే అసలైన శ్రమణులు ఇక్కడే ఉన్నారు, అంటే బుద్ధ శాసనంలోనే ఉన్నారు అని. అరణ్యానికి పోయి గాని శూన్యాగారానికి పోయి గాని ఈ వాక్యము భిక్షువు ఆనాపాన సమాధి ధ్యానానికి తగిన విధంగా శయనాసనాలను గ్రహించటాన్ని సూచిస్తుంది. అంటే ఇక్కడ ఈ శాసనంలో భిక్షువు సాధన ఆరంభించే ముందు ఏం చెప్పి మనకు శూన్యాగారంలోకి వెళ్ళటం కానీ, చెట్టు మొదలకు పోవటం కానీ, అరణ్యంలోకి పోవటం కానీ అని చెప్తూ ఉంటారు కదా ఆరంభంలో. ఆ విధంగా పోయి ఈ ధ్యానానికి తగినటువంటి శయనాసనాలను గ్రహించటాన్ని సూచిస్తుంది. ఇక్కడ శయనాసనాలు అంటే అనుకూలమైన విహారం, అంటే అనుకూలమైన స్థలం. శయనం అంటే ఇక్కడ పడక అని, ఆసనం అంటే కూర్చుండేది అని అర్థం కాదు. కొద్దిగా శిక్షణ పొందిన ఈ భిక్షువు చిత్తము చాలా కాలం వరకు రూపాది ఆలంబనాల్లో అంటుకొని ఉంది కనుక ఆనాపానసతి సమాధి రూపంలో గల ఆలంబనంలో సులభంగా నిమగ్నం కాదు. కొత్త సాధకుడు కాబట్టి అది వరకు రూపము మొదలైనటువంటి ఆలంబనాల్లో ఆ చిత్తము నిమగ్నమై ఉన్నది కాబట్టి, ఆలంబనం అంటే ఇక్కడ ధ్యానాలంబనం కాదు, ప్రాపంచిక విషయాలంబనం. రూపము, శబ్దము, తర్వాత రుచి, స్పర్శ, వాసన, ఇవి పంచేంద్రియ విషయాలు. వాటిలో ఉండి వచ్చిండు కాబట్టి అన్నాళ్ళు కొత్తగా సాధన ఆరంభించిండు కాబట్టి ఈ ఆలంబనంలో మనసు తొందరగా నిమగ్నము కాదు. ఎందుకంటే అప్పుడే అభ్యాసాన్ని ఆరంభించినవాడు, స్వల్పమైన శిక్షణ పొందినవాడు. అది శిక్షణ పొందని ఎద్దుకు కట్టబడిన బండిల తప్పుడు త్రోవపై పరిగెత్తుతుంది. కొత్తలో సాధకుడి మనసు ఎట్లా ఉంటుంది? శిక్షణ పొందని ఎద్దును బండికి కడితే అది బండిని ఎటో లాక్కొని పోతుంది. అతని చిత్తం కూడా ఆ విధంగానే ఉంటుంది అని కొత్త సాధకుడి చిత్తం.
పాలనన్నిటినీ తాగుతూ పెద్దదైన దూడను దారికి తేవడానికి గొల్లవాడు ఆవుకు దూరంగా ఒక పక్కన పెద్ద గుంజను పాతి దానిని తాడుతో కట్టివేస్తాడు. పాలు పిండే ముందు దూడను వదులుతారు కదా ఆవు దగ్గరికి. మొండి దూడ ఏం చేస్తుంది? ఉన్న పాలన్నీ అదే తాగేస్తుంది. అందుకని ఈ పాలు పిండేవాడు ఏం చేస్తాడు? ఆ పాల చేపు వచ్చేంతసేపు కొద్దిసేపు మాత్రమే ఉంచి దాన్ని పక్కన పెద్ద గుం పాత పాతబడి ఉన్నటువంటి గుంజకు కట్టేస్తాడు. అందువలన అది అటు ఇటు దూకినప్పటికీ కట్టివేయబడి ఉండటం వలన చివరకు అక్కడే కూర్చుంటుంది లేదా పడుకుంటుంది. ఆ గుంజకు కట్టేసిన తర్వాత అది ఎంత గుంజుకున్నా ఊడిరాదు కదా, చివరికి నిరాశ అయిపోయి అక్కడనే కూర్చుంటుంది అది, లేదా పడుకుంటుంది. అలాగే అనేక దినాల పాటు రూపము మొదలైన ఆలంబనాల రుచిని అనుభవించి పెద్దదైన దుష్టచిత్తాన్ని అణచడానికి రూపము మొదలైన ఆలంబనాలకు దూరంగా అరణ్యంలో శూన్యాగారంలో ప్రవేశించి అచట శ్వాస ప్రశ్వాసలు అనే గుంజకు స్మృతి అనే తాడుతో కట్టివేయాలి. మంచి ఉపమానాలు, ఎంత తెలియని వాళ్ళకైనా బాగా తెలిసేటట్టుగా చెప్పబడ్డది. ఇప్పుడు ఆ దూడ ఏ విధంగా పాలకు బాగా అలవాటై ఉన్న పాలన్నీ తాగేస్తుందో ఆ విధంగా ఈ సాధకుడు అంటే ఈ భిక్షువు లేదా సాధకుడు ఎవరైనా అది వరకు రూపాది ఆలంబనాలను అనుభవించటంలో బాగా నిమగ్నమై ఉన్నవాడు కాబట్టి, అంటే శబ్దస్పర్శ రూప రసగంధాలను ఇప్పుడు వాటి నుంచి విడిపించడానికి ఇతన్ని అరణ్యానికి వెళ్ళి చెట్టు మొదటనో శూన్యాగారంలోనో అని చెప్పుకుంటాం కదా ప్రతిసారి, అరణ్యంలోనో, ఆ విధంగా అక్కడికి వెళ్ళి శ్వాస ప్రశ్వాసలు అనే గుంజకు ఎరుక అనే తాడుతో కట్టేయాలి చిత్తాన్ని. అంటే వచ్చిపోయే శ్వాస అనేటువంటి గుంజకు చిత్తాన్ని దేనితో కట్టేయాలి? ఎరుకతో కట్టేయాలి, సతితో స్మృతితో కట్టేయాలి. స్మృతి అంటే పాత విషయాన్ని గుర్తు తెచ్చుకోవటం కాదు, శ్వాస యొక్క ఎరుకలోనే ఉండటాన్ని సతి అంటారు.
ఇలా అతని చిత్తము అటు ఇటు ఉరుకులాడినప్పటికీ ఇంతకుముందు అలవాటైన ఆలంబనాలు లేకపోవటం వలన సతి ఎరుక రూపంలో గల తాడును తెంచుకొని పరుగెత్తలేక అదే ఆలంబనంలో ఉపచార అర్పణల రూపంలో కూర్చుండటమో పరుండటమో చేస్తుంది. ఇప్పుడు ఏకాంత స్థలంలో సాధకుడు ఉండ సాధన చేసుకోవాలని చెప్పడానికి కారణం ఇదే. ఈ శబ్దాది విషయాల మధ్యలో ఉన్నట్టయితే అలవాటైన చిత్తం వెంటనే అటువైపు పోతూ ఉంటుంది. అందుకని అడవిలోనో శూన్యాగారంలోనో ఏకాంతంలో సాధన చేసుకోవాలని చెప్పబడ్డది. ఆ విధంగా అతను ఈ శ్వాస ప్రశ్వాసలు అనేటువంటి గుంజకు చిత్తాన్ని ఎరుక అనే తాడుతో కట్టివేస్తే అది కొద్దిసేపు అటు ఇటు చలనంగా తిరిగినప్పటికీ చివరికి ఏమీ దొరకదు కదా, అక్కడ రూపాలంబనాలు ఏమీ లేవు. చివరికి అక్కడే ఉపచార రూపంలోనో అర్పణ రూపంలోనో పడుకోవటమో కూర్చోవటమో జరుగుతుంది. అంటే కాసేపు అటు ఇటు తిరిగిన తర్వాత చివరికి ఏ మార్గము లేక దానికి ఆ దూడ ఎట్లా గుంజ దగ్గరనే పడుకున్నదో ఆ విధంగా ఇది ఆ ఉపచార సమాధినో అర్పణ సమాధిలోనూ కూర్చుండిపోతుంది. సాధన అట్లా పట్టుదలతో చేస్తే ఇది కూడా ఒక రోజులో అయ్యే పని కాదు. పట్టుదలతో నిరంతరము సాధన చేస్తూ ఉంటే అవుతూ ఉంటుంది. అందువలనే ప్రాచీన విద్వాంసులు ఇలా అన్నారు: అణచి ఉంచవలసిన దూడను మనుష్యుడు గుంజకు కట్టి ఉంచినట్లుగా తన చిత్తాన్ని దృఢపూర్వకమైన ఎరుక ద్వారా ఆలంబనానికి కట్టివేయాలి. అదే ముందు చెప్పుకున్నదే. ఆ పాలు తీసుకునేవాడు, పాలు పిండేవాడు దూడను గుంజకు కట్టి ఉంచినట్లుగా సాధకుడు తన చిత్తాన్ని ఆనాపానసతి అనేటువంటి గుంజకు ఎరుక ద్వారా, ఎరుక అనే తాడు ద్వారా కట్టివేయాలి. ఇలా అతనికి ఈ శయనాసనాలు ధ్యానం చేయడానికి తగినవి అవుతాయి. ఈ శయనాసనాలంటే ఈ అరణ్యము, ఏకాంతము, శూన్యాగారము ఇవి ధ్యానానికి అనుకూలం అవుతాయి. అందుకే ఇది ఇతడు ఆనాపానసతి సమాధి ధ్యానానికి తగిన శయనాసనాలను గ్రహించడానికి వివరణ లేదా సర్వజ్ఞ బుద్ధులు, ప్రత్యేక బుద్ధులు, బుద్ధశ్రావకులచే విశేషంగా పొందదగినది, దృష్టధర్మ సుఖవిహారానికి ఆధారమైనది అయిన దీనిని ధ్యానించటము స్త్రీలు, పురుషులు, ఏనుగులు, గుర్రాలు మొదలైన కోలాహలంతో నిండిన ఊరును విడిచిపెట్టినదే సాధ్యమయ్యేది కాదు. ఎందుకనగా ధ్యానానికి కోలాహలము విఘ్నకారి. ఈ అలజడి, ఈ నానా రకాల చప్పుళ్ళు ఉంటాయి కదా ఊరిలో, ఇవి ఈ ఏకాగ్రతకు భంగాన్ని కలిగిస్తాయి. ఏకాగ్రతను అసలు కలగనివ్వవు, కలిగిన ఏకాగ్రతకు భంగకారి అవుతాయి. అందువల్ల ఏకాంత స్థలంలో ధ్యానం చేసుకోవాలని చెప్పబడ్డది. దీంట్లో ఇంకా పూర్వము సర్వజ్ఞులైనటువంటి బుద్ధులు, ప్రత్యేక బుద్ధులు బుద్ధశ్రావకులచే విశేషంగా పొందదగినది, సుఖవిహారానికి ఆధారమైనది. ఈ విశేషణాలు ఉన్నాయి ఇక్కడ. అంటే వీళ్ళందరి చేత ఇది సాధించబడింది అని ఈ ఆనాపానసతి ధ్యానాన్ని పూర్వీకులైనటువంటి బుద్ధులు, ప్రత్యేక బుద్ధులు, బుద్ధుల యొక్క శిష్యులు సాధన చేసిండ్రు దాన్ని. తర్వాత దుష్టధర్మ సుఖవిహారానికి ఆధారమైనది. ఈ దుష్టధర్మ సుఖవిహారం అంటే ఈ జన్మలోనే పొందదగిన సుఖవిహారము. ఎప్పుడో మరణించిన తర్వాత అని కాకుండా మరణించిన తర్వాత కూడా ఉంటుంది, కానీ ఇప్పుడే ప్రత్యక్ష ఫలము అని చెప్పుకుంటాం కదా. స్వాక్కాతో భగవతా ధమ్మో సందిట్టికో, ఇప్పుడే మనం దాని ఫలాన్ని పొందగలుగుతామనేటువంటిది. ఇది ఇటువంటి దాన్ని కోలాహలంతో నిండినటువంటి ఊరిలో ఉండి సాధించుకోవటము సాధ్యం కాదు. ఎందుకనగా ధ్యానానికి కోలాహలం విఘ్నకారి. కానీ గ్రామానికి దూరంగా అరణ్యంలో యోగాచారి కర్మస్థానాన్ని గ్రహించి ఆనాపానంలో నాలుగవ ధ్యాన సమాధిని పొంది దానిని ఆధారం చేసుకొని సంస్కారాలపై ఆలోచన చేస్తూ అగ్రఫలమైన అర్హత్వాన్ని పొందటం సులభం కనుక అందుకు తగిన శయనాసనాలను సూచించడానికి భగవానుడు అరణ్యంలోనికి పోయిన వాడై మొదలైనవి చెప్పినాడు.
అదే ఏకాగ్రతకు కోలాహలము విఘ్నకారి కాబట్టి సాధకుడు అరణ్యానికి వెళ్ళి, అంటే కర్మస్థానాన్ని గ్రహించి అరణ్యానికి వెళ్ళటం. బుద్ధుడు ఉన్నప్పుడు ఆయన దగ్గర, ఆయన సమీపంలో ఉన్నవాళ్ళు ఆయన దగ్గర కర్మస్థానాన్ని తీసుకొని అడవికి వెళ్ళి దాన్ని అనుసరించి సాధన చేసి ఆ మార్గంలో ఏదో ఒక విశేషాన్ని పొంది మళ్ళీ అడవి నుంచి వచ్చేవాళ్ళు, ఎంతో కొంత ఫలితాన్ని పొంది వచ్చేవాళ్ళు. మరి ఆ సాధనకు అనుకూలమైనటువంటి స్థలాన్ని చెప్పడానికే భగవానుడు అరణ్యంలోనికి పోయినవాడై అని ఆ మొదలైన వాటిని చెప్పిండు. అరణ్యము, చెట్టు మొదలు, ఆ విధంగా భగవానుడు స్థల విద్యాచార్యుని వంటివాడు. స్థల విద్య స్థల విద్యకు సంబంధించిన గురువు లాంటి వాడు అని. స్థల విద్యా ఆచార్యుడు నగర నిర్మాణానికి ఉద్దేశింపబడిన భూమిని చూచి చక్కగా పరీక్షించి ఇచట నగరాన్ని నిర్మించండి అని చెబుతాడు. నగరం చక్కగా నిర్మాణమైన తర్వాత రాజు నుండి ఎంతో సత్కారాన్ని పొందుతాడు. అలాగే భగవానుడు యోగికి తగిన శయనాసనాలను పరీక్షించి ఇచట కర్మస్థానంలో నిమగ్నం కావాలి అని అంటాడు. అప్పుడచట కర్మస్థానంలో నిమగ్నమైన భిక్షువు క్రమంగా అర్హత్వాన్ని పొందినప్పుడు ఆ భగవానుడు సమ్యక్ సంబుద్ధుడు అని ఇలా సమ్మానింపబడి అత్యధిక గౌరవాన్ని పొందుతాడు. అంటే స్థల విద్యాచార్యుడు ఏం చేస్తాడు? రాజు ఒక నగరాన్ని నిర్మించాలా అని అనుకున్నప్పుడు ఆ నగర నిర్మాణానికి అనుకూలమైన స్థలాన్ని వెతుకుతాడు. అది నగరాన్ని నిర్మించడానికి తగిందేనా కాదా అని అన్ని విధాలా పరిశీలించి ఇది తగింది అని చెప్తాడు. అప్పుడు రాజు అక్కడ నగర నిర్మాణం చేసిన తర్వాత ఈ ఆచార్యుని సత్కరిస్తాడు. అదేవిధంగా ఇక్కడ బుద్ధుడు సాధకునికి ఈ స్థలంలో సాధన చేసుకోవాలా అని చెప్తున్నాడు. అరణ్యంలో లేకపోతే శూన్యాగారంలో చెట్టు మొదట అట్లా సాధన చేసుకోవాలని చెప్తున్నాడు. ఆ విధంగా సాధన చేసి అతడు అర్హంతుడైన తర్వాత బుద్ధుని గురించి తన మనసులో గౌరవభావంతో స్మరించుకుంటాడు. ఆ భగవానుడు సమ్మా సంబుద్ధుడు అని ఈ విధంగా స్మరించుకుంటూ ఉంటాడు. ఈరోజు ఇక్కడికి.